హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము చేసుకున్న varalakshmi vratam ఎలా ఉందో మీకు కూడా చూపించేస్తాను. అంటే varalakshmi vratam రోజు నాకు కుదరలేదు కాబట్టి నేను తర్వాత రోజు అయితే చేసుకున్నాను. తర్వాత ఫ్రైడే వచ్చినప్పుడు అందరికీ తెలిసిందే కదా, ఈసారి 5 శుక్రవారాలు అయితే వచ్చిందనమాట. సో ఎవరికైనా కుదరలేదు, varalakshmi vratam రోజే చేయాలని ఉంది, కానీ మనకు కుదరినప్పుడు నెక్స్ట్ వచ్చే ఫ్రైడేస్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను అలానే ఫ్రైడే తర్వాత ఫ్రైడే చేసుకున్నాను. అది మీకు ఎలా చేశానో చూపిద్దామని వీడియో. అయితే ముగ్గుతో అయితే నేను పెట్టేశాను. అయితే ముగ్గురు రాళ్ళతో వేశాను, ఎందుకంటే వర్షాకాలం కదా, ఆ ముగ్గు అంతా పోతుందేమో అని చెప్పేసి ముగ్గురు రాళ్ళతో అయితే వేసాను. ముగ్గురు రాళ్ళు అంటే శుద్ధరాళ్ళు అంటారు కదా, అట్లా వాటితో అయితే వేసేసాను అనమాట. గడపలు అవన్నీ పూజ చేసుకున్నాను. సో ఇంట్లో కూడా ఇట్లా పూజ చేసుకున్నాను. ఇక్కడ డిజైన్ కొంచెం మార్చాను, అంటే ఎప్పుడు వేసే విధంగా కాకుండా ఇలా గడపలన్నీ నీట్గా పూజ చేసుకున్నాక లాస్ట్ కూడా ఎలా వేసుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తే, ఇది వంటింట్లో అనమాట. నేను గ్యాస్ స్టవ్ని కూడా పూజించడం నాకు అలవాటు ఉంది. అది అందరికీ తెలిసిందే. నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్న వాళ్ళకి ఇదంతా తెలిసిపోతుంది. నేను నా డైలీ ఫెస్టివల్ బ్లాగ్స్ అన్నప్పుడు ఇవన్నీ నేను చూపిస్తూనే ఉంటాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఉండే డోర్ దగ్గర అనమాట. ఇక్కడ కూడా ఒక ముగ్గు అయితే వేసుకొని అంతా పూజ చేసుకున్నాను అనమాట గడపలన్నీ. ఇంకా నైటే నేను అంటే పూజ చేసే సామాగ్రి మొత్తం నైటే కడిగి పెట్టేసుకున్నాను. అట్లానే పటాలు అవన్నీ కూడా శుద్ధి చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసేసి బొట్లు అవన్నీ పెట్టేసి నైటే పెట్టుకున్నాను. ఇంకా నేను ఆ కడిగిన వాటికి ఏంటంటే ఇప్పుడు బొట్లు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. చాలామంది అంటే నీట్గా క్లీన్ చేస్తారు కానీ వాటికి బొట్లు అయితే పెట్టట్లేదు. నేను చాలామంది ఇంట్లో కూడా చూశాను. సో అందుకే మళ్ళీ చెప్తున్నా, అంటే ఖచ్చితంగా బొట్లు పెట్టాలి మనం పూజ చేసే సామాగ్రి అంటే దీపారాధన చేసే వాటికి అన్నిటికీ, గంటకి కానీ మనం అగరబత్తులు పెట్టేదానికి, హారతి ఇచ్చే వాటికి అన్నిటికీ మనం బొట్లు అయితే ఖచ్చితంగా పెట్టాలి. నాకు ఫస్ట్లో తెలియదు అనమాట, మా అమ్మకు కూడా తెలియదు, తర్వాత నాకు తెలిసింది. నేను అప్పటి నుంచి ఫాలో అవుతున్నా అనమాట. అందుకే ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. అంటే మాకు తెలుసులే నువ్వేంటి చెప్పేదని మాత్రం కామెంట్ చేయకండి. కొంతమంది ఇంట్లో నేను చూశాను స్వయంగా, అందుకే నాకు ఈ పాయింట్ వాళ్ళ చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. సో ఇంకా అన్ని బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారికి సారె పెట్టాలి, అదే వాయనం పెట్టాలి కదా. నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 900 అనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఈ కలర్ కానీ ఆ శారీ భలే అనిపించింది. గ్రీన్ కలర్ వచ్చింది పళ్ళు అయితే నాకు చాలా నచ్చింది అనమాట. బ్లౌజ్ పీస్ విడిగా తీసుకొచ్చి పెట్టేశాను. అలానే ఆకు వక్కలు, అరటి పండ్లు, ఈసారి నేను యాపిల్ కాయలు కూడా తెచ్చాను అనమాట. అంటే ప్రతిసారి అరటి పండ్లే ఇస్తున్నాం కదా, వాయనంలో ముత్తైదువులకి ఈసారి యాపిల్స్ ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చాము. అలానే అందులో వచ్చేసి ఇంకా మేము పసుపు కొమ్ములు అవన్నీ కూడా తెచ్చాను అనమాట.
అంటే బ్లౌజ్ పీస్ అవన్నీ ఇవ్వాలని రూల్ ఏం లేదు, మనకు తోచింది ఇవ్వచ్చు. పసుపు కొమ్ములు లైట్గా పిలకల్లాగా సైడ్ వచ్చి ఉంటాయి కదండి, అవైతే తీసుకొచ్చుకున్నాం అనమాట. అవి పెట్టేశాను. అలానే ఎండు ఖర్జూరం కూడా పెట్టేశాను. వచ్చిన వాళ్ళకి స్వీట్స్ ఇద్దామని చెప్పి అనుకున్నాను. పొంగల్ చేశాను, పొంగల్తో కూడా స్వీట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో మా వారి చేత స్వీట్స్ తెప్పించాను. స్వీట్స్ వచ్చేసి లడ్డూస్ ఇచ్చేసి వచ్చిన వాళ్ళకి అని చెప్పేసి పాలకోవలాగున్నాయి, అవైతే ఇంట్లో పెట్టామని చెప్పి స్వామి దగ్గర అవి మూడైతే తీసుకొచ్చారు. ఆ మూడు దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఏంటంటే వచ్చేసి శనగలు. అది ఈ శనగలు ఖచ్చితంగా నైట్ నానబెట్టేసి మాత్రమే ఇస్తారు, ఉడకబెట్టి ఇవ్వకూడదు. ఇవి నానబెట్టేసి అయితే ఇస్తున్నాం అన్నమాట. ఇవి వచ్చిన వాళ్ళకి అలానే స్వామి దగ్గర కూడా పెట్టాలన్నమాట. ఒక పేపర్ మీద పెట్టేసి పెడదామని చెప్పి పెడుతున్నాను. అలానే పువ్వులు దాంట్లో ఇంకా ఒక్కలు కూడా ఉన్నాయి, ఒక్కలు కూడా తెప్పించాను. సరే ఒక్క పొడులు కాకుండా ఒక్కలైతే కావాలని తెప్పించాను. సరే ఒక్కలైతే పెట్టేశాను అనమాట. వచ్చిన వాళ్ళకి వాయనంలో నేను ఇచ్చే బ్లౌజులు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. గ్రీన్ అండ్ బ్లూ, ఇది పర్పుల్ కలర్ అనమాట. రెడ్ కలర్, ఇంకొకటి రెడ్ కలరు, టమాటా కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీసెస్ అంటే మంచివే ఇద్దాం, కుట్టించుకుంటారు కదా అనే ఇదిలోనే ఇచ్చాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి సాదా గాజులు రెడ్ అండ్ గ్రీన్ కలర్స్ తీసుకున్నాను, రెండు సేమ్ కలర్స్ ఎందుకనేసి. ఇది అమ్మవారి దగ్గర పెట్టడానికి డబుల్ షేడ్ గాజులు ఉంటాయి కదా, అది అవి తీసుకున్నాను అనమాట. అవి ఎల్లో కలర్ అయితే పెట్టేశాను. అమ్మవారికి శారీ అయితే రెడీ చేసేసాను. రెడీ చేసేసి అమ్మ దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మీ అందరికీ తెలిసిందే, మీరందరు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి నేను కలసం అయితే ఎప్పుడూ పెట్టుకోలేదు. అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చేయలేదు. నాకు ఒక్కసారైనా పెట్టుకోవాలని చెప్పి ఒక్కసారి కోరిక ఉంది, కానీ ఈసారి కాదు, నెక్స్ట్ టైం నేను అనుకున్నది జరిగి మంచిగా ఉంటే అప్పుడు చూద్దామని చెప్పేసి అనుకున్నాను. అందుకే పెట్టలేదనమాట. నేను అమ్మవారి పటం దగ్గర పెట్టుకొని చేసుకుంటూ ఉంటానన్నమాట. సరే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అని చూస్తున్నారు కదా, అదేనండి గౌరమ్మని చేయాలి కదా, గౌరమ్మతో పాటు విఘ్నేశ్వరుని కూడా చేయాలి కాబట్టి విఘ్నేశ్వరుని గౌరమ్మని కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాయనం ఇవ్వాలి కదా, వాళ్ళందరికీ ప్రిపేర్ చేసి నేను దేవుడి దగ్గర పెట్టుకుంటూ ఉంటాను. అంటే క్లారిటీగా అన్నీ దేవుడి దగ్గర పెట్టి దేవుడి దగ్గరకు సమర్పించి పూజ చేసే నేను ఇస్తాను. మీరు నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలానే ఆ బ్లౌజ్ పీసెస్ పెట్టేసి ఆకు ఒక్కలు పెట్టేశాను అనమాట. అలానే మనం తెచ్చుకున్న పండ్లు అవి కూడా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పసుపు కొమ్ములు గాజులు పెడుతున్నాను అనమాట. తల ఒక నాలుగు నాలుగు గాజులు అయితే ఇచ్చాను. అంటే మరి రెండు అంటే ఒక చేతికి ఒకటి ఒక చేతికి ఒకటి బాగోదు కదా, రెండు రెండు అన్నా వేసుకుంటారని. అలానే ఎండు ఖర్జూరం పెట్టేశాను ఒక్కొక్కటి. అలానే పసుపు కొమ్ములు కూడా ఒక్కొక్కటి పెట్టేశాను అనమాట. లడ్డూలు కూడా తెచ్చాను కదా, లడ్డూలు కూడా పెట్టేస్తున్నాను. అంటే స్వీట్ ఇవ్వాలి కాబట్టి.
అంటే అవన్నీ పేపర్లో పెడుతున్నా బ్లౌజ్ పీసెస్కి అంటుకోకుండా అని చెప్పేసి. నెక్స్ట్ స్వామి దగ్గర చిల్లర డబ్బులు పెట్టాలి కదా, అందరు చాలామంది కట్టలు డబ్బులు కట్టలు కూడా పెడుతూ ఉంటారు. మనం అంత రేంజ్ లేము కాబట్టి నేను చిల్లర అయితే సేవ్ చేస్తున్న అవన్నీ పెట్టేశాను. వచ్చిన వాయినాలకు మాత్రం 11 రూపాయలు అయితే పెట్టాను. అలానే దేవుడి దగ్గర 60 రూపాయలు పెట్టాను అనమాట. ఈ చిల్లరంతా అమ్మవారి దగ్గర పెట్టేసుకున్నా. ఇంకా శనగలు కూడా ఇవ్వాలి కదా, వాళ్ళకి పేపర్లు అట్లా వేయడం ఎందుకు, కవర్లో వేసిద్దామని చెప్పేసి ఆ శనగలు అయితే కవర్లో వేసేసి కట్టి పెట్టేశాను అనమాట నీట్గా. అంటే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు, తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్తారు అని చెప్పేసి. ఇంకా నేను చేసిన పొంగలు మీరు అందరు చూసే ఉంటారు. నేను ఎప్పుడు పూజించుకొని నా varalakshmi vratham నేను వెంకటేశ్వర స్వామి నామం అయితే ఖచ్చితంగా పెడతాను, మన ఇంటి దేవుడు కాబట్టి అదైతే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఇచ్చే వాయినాలు కూడా నేను పూజలో పెడతాను. చాలామంది అన్నారు నువ్వు చాలా నీట్గా చేసావు అని చెప్పేసి. ఇప్పుడు గౌరమ్మని వాళ్ళకి మనం పసుపు కుంకుమలతో అలంకరించేసుకుందాం. మంత్రాలు చదువుతూ కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మనం పువ్వులు అవి స్వామి వాళ్ళకి పువ్వులు పెట్టి అలంకరించాలి కాబట్టి పువ్వులు అవి నేను పెడుతూ ఉన్నాను. నేను ఇలా వాయినాలు అవన్నీ నీట్గా పెట్టుకోవడం బాగుంది, చాలామంది అన్నారు నీట్గా పెట్టుకున్నావు, మేమైతే హడావిడిగా ఇవ్వాల్సి వచ్చింది అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ముందు శివయ్యకి అభిషేకం అయితే చేయాలి. నేనైతే శివయ్యకి అభిషేకం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అయిపోయిన తర్వాత స్వామిని తీసి ఒక ప్లేట్లో నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అంటే వచ్చిన వాళ్ళకి ఒక్కొక్క పువ్వు అయితే పెట్టాను, ఒక్కొక్కటి కాకుండా కొంచెం కట్ చేసి ఇద్దాం వాళ్ళు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అవి 5 మందికి కొంచెం కొంచెం కట్ చేసేసి స్వామికి కూడా కొన్ని కట్ చేసి మా అమ్మవారికి కూడా పెడదాము అని చెప్పేసి పెడుతున్నా అనమాట. ఇంకా పూలతో నీట్గా అలంకరించేసుకుంటూ ఉన్నాను. శివయ్యకు కూడా పూలతో అభిషేకంలాగా చేసేసుకున్నాను. మిగతా పూలు ఉన్నాయి కదా, మనం ఖచ్చితంగా పువ్వులు పెట్టుకొనే చేయాలంటారు కదా, అలా అనమాట. ఇంకా ప్రసాదంగా నేను పొంగల్ కాకుండా నేను వడపప్పు పానకం కూడా చేశాను. ఇంకా అమ్మవారికి తెలిసిందే కదా ఈరోజు గోల్డ్ కానీ మనం మామూలు పిచ్చివి కూడా అంటే రోల్డ్ గోల్డ్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. నేను అవి కూడా పెడుతూ ఉంటాను అనమాట. నేను ఈరోజు అమ్మవారికి అలా గోల్డ్ తోటి అవన్నీ పెట్టుకొని అలంకరించుకున్నా. అలానే మా ఇంట్లో తులసి చెట్టు ఉందన్నమాట. తులసి దళాలు కూడా తుంచి అందరికీ అలంకరించుకున్నాను. తులసి దళం శివయ్యకి పెట్టకూడదు అంటారండి, కొంతమంది తెలియక పెడుతూ ఉంటారు, తెలుసుకోండి ఒకసారి ఎందుకు ఏంటనేది. నాకు కొంచెం క్లారిటీగా తెలియదు, నాకు వేరే వాళ్ళు చెప్తే తెలుసుకున్నాను అనమాట. నాకు ఫస్ట్ చిన్నప్పుడు తెలియక నేను శివయ్యకి పెడుతూ ఉండేదాన్ని. సరే అంతా ఆయనకే తెలుసు కదా అని ఇప్పుడు తెలిసిన తర్వాత అయితే చేయట్లేదు. ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసానండి.
ఎప్పుడైనా అగరబత్తులతోనే మనం ఒత్తులను అయితే వెలిగించాలన్నమాట. అలా వెలిగించేసిన తర్వాత టెంకాయ అయితే కొడుతున్నాను. టెంకాయ కొట్టాలంటే నాకు అదో పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. ఎట్లా అయినా సరే కొట్టేశాను అనమాట. ఆ టెంకాయ నీళ్ళు, ఆ టెంకాయ అక్కడ అంతా పెట్టేసుకున్నాను. అలా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ నీళ్ళతోటి ఇట్లా చల్లుతూ ఉన్నాను అనమాట. ఇంకా స్వామికి దండం పెట్టేసుకున్నాను. అలానే అక్షింతలు పెట్టుకోవాలి కదా, ఆ అక్షింతలు స్వామి దగ్గర వేసాను అనమాట. ఇదిగోండి నేను చేసిన పూజ ఇట్లా కనిపిస్తుంది కదా మీకు. వచ్చిన వాళ్ళకి పసుపు కాళ్ళకు రాయడానికి, అలానే వాళ్ళకి బొట్టు పెట్టడానికి, అక్షింతలు వేయించుకోవడానికి గంధము, పసుపు అన్నీ రెడీ చేసేసుకున్నాను. వాళ్ళు వచ్చేసరికి అంటే లేట్ లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనకి ఇవ్వడానికి అని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా ఉన్నా అన్నమాట. సో ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఆయన చేత ముందు ఫస్ట్ అక్షింతలు వేయించుకోవాలనుకున్నా ఆయనే వచ్చారనమాట టైంకి ఎలాగో. సరే స్వామికి దండం పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఎట్లా చేయాలి ఏంటి అని మా వారికి చెప్తున్నా తెలియదు కదా అని చెప్పేసి ఇలా గంధం రాయించుకున్నాను. రాయించుకోవచ్చో లేదో నాకు తెలియదు, సరే ఆయన చేత రాయించుకుందాం అనుకున్నా. కుంకుమ పెట్టి చేసుకున్నాను బొట్టు, అలానే అక్షింతలు వేయించుకున్నాను అనమాట. ఎప్పుడు అక్షింతలు వేసిన తర్వాత నన్ను డబ్బులు అడుగుతాడు అనమాట కామెడీగా. ఈసారి నేనే కావాలని ఫస్ట్ అడిగాను, ఇద్దాం అని చెప్పేసి కావాలని కామెడీకి ఇట్లా ఇస్తున్నాడు అనమాట. అది జస్ట్ ఫర్ ఫన్ అనమాట. దేవుడి దగ్గర పెట్టిన స్వీట్ కూడా తిందామని చెప్పేసి ఇద్దరం తీసుకున్నాము. అలానే బొట్టు పెట్టుకోవడం మర్చిపోయారు ఈయన, అందుకని నేను బొట్టు అయితే పెట్టాను అనమాట. ఇంకా వాయనానికి పిలిచాను ముత్తైదులని. నేను ఎప్పుడు ఇచ్చేది 5 మందికే, ఈ 5 మందిని పిలుచుకున్నాను. ఈసారి కొత్తగా ఇద్దరు ఎంట్రీ అయ్యారనమాట. అంటే ఎప్పుడు ఉండేవాళ్ళు లేరు. సో అందుకని నేను ఈ అక్క ఇంకొక అక్కని కూడా చూశారు కదా, వాళ్ళు వచ్చారనమాట. ఇంకా అందరికి వచ్చిన వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. వాళ్ళు తాళిబొట్టుకి పసుపు అవి పెట్టేసుకున్నారనమాట. ఈ యొక్క ఆంటీ చేత అక్షింతలు వేయించు బొట్టు పెట్టించుకుంది, అంటే పెట్టమని అడిగి. వాళ్ళు వీడియో పెట్టాను కదా అందుకని మేము బాగా కనిపించాలి అని చెప్పేసి అలా హ్యాపీగా నవ్వుతూ చూస్తున్నారు. చాలా ఫన్నీగా అనిపించింది. ఆ అక్క అడుగుతుంది ఎందుకు పెట్టారు వీడియో ఏంటంటే, తను యూట్యూబ్లో చేస్తుంది అని చెప్పి అడిగారు.
ఇచ్చిన మోహనమను
ఏంటి ఎక్కడ ఏంటంటే చెప్పాను.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
యాక్చువల్గా అలా చెప్పాలని నేను మర్చిపోయి ఆంటీ గుర్తు చేశారనమాట.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తాంబూలం ఇచ్చేసి అక్షింతలు అయితే వేయించుకున్నాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఈ అక్క మా ఇంటికి రావడం ఫస్ట్ టైం అనమాట తాంబూలానికి.
నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నాను వాయనం. పుచ్చుకున్నాను వాయనం.
ఈమెడు కూడా ఫస్ట్ టైమే మా బ్యాక్ సైడ్ ఉంటారు. వీళ్ళు కూడా కొత్తగా రావడం మా ఇంటికి అనమాట. పాత వాళ్ళు లేరు, సో అందుకని ఎవరినైనా పిలవచ్చు కాబట్టి వాళ్ళనైతే పిలిచి తాంబూలం ఇచ్చేసాను. తిను మా ఇంటి కింద ఉంటారు, అంటే మేమంతా ఒక ఇంట్లోనే అనమాట. కింద తను, మేము పైన ఉంటాం. శ్వేత అనమాట, తను కూడా పిలుచుకున్నాను. ప్రతిసారి మీరు చూస్తూనే ఉంటారు.
పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇంకా వాళ్ళ చేత అక్షింతలు అవి వేయి చేసుకొని, అంటే వచ్చిన వాళ్ళందరి చేత నేను స్వామి దగ్గర అక్షింతలు అయితే వేయించాను అనమాట. అందరూ వచ్చి వేశారు. ఇలా అయితే వాయినాలు ఇచ్చేసానండి. నా పూజ ఎలా ఉంది మీరే ఒక్కసారి చూడండి. నేను స్వామికి చేసిన అలంకరణ ఎలా ఉంది, నేను చేసిన పూజ ఎలా ఉంది, ఇచ్చిన వాయినాలు ఇవన్నీ మీకు నచ్చాయో లేదో కామెంట్లో ఒక్కసారి చెప్పండి, నచ్చిందా లేదా అని. అలానే మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక్కసారి మా అమ్మవారిని కూడా చూడండి ఎలా ఉందో. కామెంట్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా తప్పులు చేసినా కూడా కామెంట్స్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంతవరకు చూసిన అందరికీ thank you so much. Varalakshmi vratam చేసుకున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. Love you all. Bye bye.